మా పిల్లల మీద కూడా ఒకసారి పడి పడ్డాయి సార్.
గతంలో కూడా మీరు కూడా ఆల్రెడీ దేవుడా అంద అంద అందరు రోడ్డు మీద వేసేయండి. అదే
ఈరోజు ఏం జరిగిందంటే స్కూల్లో ఇంటికాడికి వచ్చి ఫోన్ చేశారు మా భార్య, మా వైఫ్ ఫోన్ చేసి ఇట్లా పిల్లకాయలు చదువుకున్న దగ్గర గబుక్కున పెచ్చులు పడ్డాయంట, పిల్లకాయలు బడికి పంపిలే తీసుకుని వచ్చేసాను అన్నది. అంటే వచ్చి సార్ని అడిగితే ఇట్లా జరిగింది సడన్గా, నేనేం చేసేది, నేను ఇప్పుడైతే నేను కూడా అర్జీ పెట్టాను అని సారు చెప్పాడు. ఇట్లా దానికోసం దీన్ని ఆపి చర్య చేసి పిల్లకాయలైనా స్కూల్ పంపించకుండా చేసుకోగలం, అంతేగాని ఇక నా స్కూల్కి అయితే పంపించలేము, మాకు కొత్త స్కూల్ కావాలి. దీన్ని గుర్తుపెట్టుకొని చర్య తీసుకుని ఒకరు మాకు కొత్త స్కూలు మంజూరు అయితే చూడండి. దయచేసి పిల్లకాయలను బడికి పంపించాలంటే మాకే భయంగా ఉంది. అట్లా ఏదో ఒకటి స్కూల్ కూల్చి మళ్ళీ కొత్త స్కూల్ ఏమన్నా కడితే పిల్లకాయలు పంపించుకొని ఒకరు మేము కూడా జాగ్రత్తగా పని బాటకి వెళ్ళే వాళ్ళం సార్ మేము.
ఈ పిల్లల్ని బడిలో పెట్టి చదివించాలంటే భలే భయంకరంగా ఉంది సార్. అది బడి బాగా డ్యామేజ్ అయిపోయి నానా ఇబ్బందులు జరుగుతూ భలే ఇబ్బందిగా ఉంది. ఈరోజు బడి పిల్లలు వాడు చదువుకుంటుంటే మామూలుగా ఉన్నట్టే ఉండి వదిలేసింది సార్, బెచ్చులు బెచ్చులుగాను.
సీలింగ్ పేచీలు.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
గతంలో కూడా మీరు కూడా ఆల్రెడీ దేవుడా అంద అంద అందరు రోడ్డు మీద వేసేయండి.
అదే పొరపాటున ఫస్ట్ అదేమైందంటే కానీ మీరు ఆమె వస్తుంది పోతుంది అటు పోయేటప్పుడు దాంట్లో అది ఎప్పుడు మామూలుగా నేను వచ్చినప్పుడు
నుంచి పడింది.
ఐదు తరపున ఉన్నారు,
చెప్పండి వాళ్ళని.